Karimnagar డిస్ట్రిక్ట్ షటిల్ బ్యాడ్మింటన్ అసోసియేషన్ ఆధ్వర్యంలో తేదీ ఏడు ఎనిమిది జూన్ శనివారం, ఆదివారం రోజున కరీంనగర్ క్లబ్ మరియు రెవెన్యూ క్లబ్లో నిర్వహిస్తున్నట్టు జిల్లా ప్రధాన కార్యదర్శి మరియు రాష్ట్ర బ్యాడ్మింటన్ అసోసియేషన్ సీనియర్ ఉపాధ్యక్షులు శ్రీ వై ఉపేందర్ రావు ఒక ప్రకటనలో తెలియజేశారు. కావున కరీంనగర్ జిల్లా బ్యాడ్మింటన్ క్రీడాకారులు ఒరిజినల్ ఆధార్ కార్డుతో పాటు ఒక జిరాక్స్ కాపీ తీసుకురాగలరు. ఇతర వివరాలకు టోర్నమెంట్ నిర్వాహకులు Ravi seven nine eight double one double eight six four ఎయిట్కు సంప్రదించగలరు. ఈ కార్యక్రమంలో కరీంనగర్ జిల్లా బ్యాడ్మింటన్ అసోసియేషన్ జిల్లా ప్రధాన కార్యదర్శి, తెలంగాణ బ్యాడ్మింటన్ అసోసియేషన్ సీనియర్ ఉపాధ్యక్షులు శ్రీ వై ఉపేందర్ రావు, కరీంనగర్ జిల్లా badminton association organising secretary Shri Sirirao, tournament organising committee chairman G Anand Kumar, C A Jagtial జిల్లా బ్యాడ్మింటన్ అసోసియేషన్ ప్రధాన కార్యదర్శి P Rammohan Rao, tournament organising committee member మాజీ జెడ్పీటీసీ శ్రీ లింగంపల్లి శ్రీనివాసరెడ్డి పాల్గొన్నారు.
Eleven to
Under eleven to nineteen plus masters tournament thirty five forty five fifty five sixty five seventy వరకు నిర్వహించడం జరుగుతుంది. దీని యొక్క ఫీజు లాస్ట్ డేట్ వచ్చేసి ఆరో తారీఖు నాడు లాస్ట్ డేట్ ఇది. దీనికి సంబంధించిన టోర్నమెంట్ స్టేడియాలు ఒకటి కరీంనగర్ క్లబ్ స్టేడియం ఒకటి, అదే అదేవిధంగా ఎలక్ట్రిసిటీ క్లబ్ స్టేడియం ఒకటి. ఒకవేళ ఇవి సరిపోని పక్షంలో ఆనంద్ మెడికల్ కాలేజ్ వాళ్ళ దగ్గర కూడా మూడు కోర్టులు ఉన్నాయి, వీటిని కూడా ఉపయోగించడం జరుగుతుంది. దీన్ని మీరు పబ్లిసిటీ మీ పత్రికా పరంగా కానీ ఎలక్ట్రిక్ మీడియా పరంగా కానీ పబ్లిసిటీ చేయవలసిందిగా కోరుకుంటూ, దీన్ని మా అసోసియేషన్ ఖచ్చితంగా సక్సెస్ఫుల్గా రన్ చేసి వచ్చిన ప్లేయర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి కంపల్సరీ అకామిడేషన్ కానీ వాళ్ళకి అన్ని విధాలా సహకరించి దీన్ని విజయవంతం చేస్తామని మా ఉప ఎంట్రీ ఫీజు వచ్చేసి సింగిల్స్ అయితే ఎనిమిది వందలు, డబుల్స్ అయితే వెయ్యి రూపాయలు కండక్ట్ చేయడం జరుగుతుంది.